హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే మాత్రం మా అమ్మగారు నన్ను వంట చేయమన్నారండి. ఇలా సెలవు వస్తే చాలండి బాబు, ఇంట్లో ఏదో పని చెప్తానే ఉంటారు ఈ పెద్దోళ్ళు ఉన్నారే. అందులోని ఇంట్లో చిన్న కూతురు అంటే ఇంకా సవక. సర్లేని మరి ఏం చేస్తామని చెప్పేసని చిక్కుడుకాయలు అయితే వండానండి. నాకు బాగా వచ్చిన వంటల్లో చిక్కుడుకాయ ఒకటి. పైగా ఈ చిక్కుడుకాయ ఎలా వస్తుందా అనుకున్నాను. మా అమ్మగారు అన్నారనమాట, పండగ తర్వాత ఈ చిక్కుడు అంత టేస్ట్ ఏమి ఉండదు అని చెప్పారండి. కానీ ఎందుకో నాకు బాగా వచ్చు కదా అని కాన్ఫిడెన్స్తో నేనైతే మాత్రం వంట మొదలు పెట్టేశాను అనమాట. మా అమ్మగారు అయితే చెప్పారు, నిజంగా చెప్తున్నాను ఇదైతే మాత్రం టేస్ట్ బాగోదు, నువ్వు మళ్ళీ మళ్ళీ చూసుకో, మరి బాగోపోతే నువ్వే ఫీల్ అవుతావు అన్నారు. సర్లే అమ్మ, బాగోపోతే నువ్వే కదా తింటావు అని చెప్పేసి అని నేను మాట దాటేశాను అనమాట. పైగా ఇంట్లో చిన్న కూతురు ఉంటే ఇంకో బెనిఫిట్ ఏంటంటే, మా అమ్మగారికి మా అక్కకి ఇద్దరికి బాగా వంటలు వచ్చు. ఇంకా నేను వంటలు నేర్చుకొని ఏం చేస్తానండి రేపు పొద్దున్న ఎప్పుడో ఎప్పటికో అని చెప్పేసి ఇప్పటి నుంచి వంటలు నేర్చుకోమన్నారు. సరేలేండి మనం ఏం చేస్తామని చెప్పేసి అని కష్టం నష్టం వచ్చిన రానట్టుగా అయితే వంట అయితే చేస్తాను అనమాట. సరే అని చెప్పేసి ఇంతలోపు కూర అయితే మాత్రం లైట్గా ఉడకబెట్టామన్నారు. ఉడకబెట్టి వండితే కొంచెం పచ్చివాసన ఉండదట, అందుకని చెప్పేసి అని నేనైతే ఉడకబెట్టేసి జాగ్రత్తగా వాచ్ చేశాను అనమాట వాటర్ అంతా కూడాను. ఈ గ్యాప్లోని ఇంకా ఏం చేద్దామని చెప్పేసి అని అనుకుంటుంటే, అమ్మ పప్పు నాకు వండడం రాదని చెప్పేసి అంటే చారు పెట్టమన్నారు. దాంతోపాటు ఒక పావు రైస్ కూడా పెట్టమంటే చాలా జాగ్రత్తగా బియ్యం అయితే నీట్గా కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంతలోపు కూరకి ఇంకా ఏమేమి కావాలని చూసేసరికి మా చెట్టుకి అయితే మాత్రం ఇన్ని టమాటీలు అయితే కాసేయండి. ఆ టమాటీలన్నీ ఏరుకొని వచ్చేసి కూరకు సరిపడా 2 టమాటీలు, 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చక్కగా కోసేసి ఏటేటి కావాలో అవన్నీ కూడా సర్దేశాను. ఎంత నీట్గా పొయ్యి ఉంచుదాం అనుకున్నా కూడా ఎప్పుడు పొయ్యిని ఇలాగే అన్నం పొంగబెట్టేస్తుంటానండి. అన్నం కూడా అలాగే ఉడికిపోయింది మెల్లిగా ఎలాగోలాగా. ఈ లోపు అయితే మాత్రం కూరకు పోపు పెట్టేసి జాగ్రత్తగా అన్నీ వేసేసాను అనమాట. అవన్నీ కూడా వేస్తున్నంతసేపు టపటప పేలిపోతున్నాయి, మొహం మీదకి వచ్చేది భయం వేసేసిందండి. ఎలాగోలాగైతే మాత్రం వంట మాత్రం చాలా జాగ్రత్తగా చేశాను. అదేంటో కానండి, వంటగదిలోకి వెళ్తే మా అమ్మ అంటుంటారనమాట, నువ్వు వంటగదిలోకి వెళ్తే వంటగదిగా ఏమైనా కరిచేస్తుందా ఏంటి, పొయ్యి దగ్గరికి వెళ్ళడానికి నచ్చవని చెప్పేసి తిడతారనమాట. మరి ఏమోనండి నాకు కూడా తెలియదు, పొయ్యి దగ్గరికి అసలు వెళ్ళబుద్ధి కాదు నాకు కూడాను. ఎందుకు అమ్మ అక్క వండుతారు కదా అని చెప్పేసి అని ధీమాగా ఉంటాను. కానీ నేర్చుకోవాలి, వంట కూడా ఉండాలి కదా ఆడపిల్లలకి. నేనైతే మాత్రం మెల్లిమెల్లిగా వంటలన్నీ కూడా నేర్చుకుంటున్నానండి. నాకు మోస్ట్లీ వంటలన్నీ వచ్చు కూడాను. మా అమ్మగారు కాకపోతే వాళ్ళు వండుతున్న నేను వండుతున్న వంట వాళ్ళు తింటుంటే నాకు వండాలనిపిస్తుంది, వాళ్ళు తినరు. అందుకోసమని నేను ఎక్కువగా వంట కూడా వండడానికి ఇష్టపడను. అదంతా అయిపోయిన తర్వాత అనమాట కొంచెం చారు అయితే మాత్రం పెట్టాను. మా అక్క అన్ని వంటలు బాగా చేస్తారు కానండి, చారు మాత్రం అట్టర్ ఫ్లాప్ అనమాట. నా చారే బాగుంటుంది ఇంట్లో. మా అమ్మగారు నాకు బాగా నేర్పించారు చారు. నేనైతే మాత్రం చారు చాలా చక్కగా పెడుతుంటానని మా అమ్మగారు అయితే అంటుంటారండి. అందులో ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి వెయ్యను అనమాట. చాలా సింపుల్గా చాలా చక్కగా చేస్తుంటాను. మా అమ్మకి బాగా నచ్చుతుంది అనమాట నా చారు అయితే మాత్రం. దీని తర్వాత అనమాట ఇంకా ఏం చేద్దామని చెప్పేసి అని అనుకుంటే, అమ్మ వీటితో సరిపోద్దులే అమ్మ, ఇంకేం ఇవాళ ఏమైనా ఫెస్టివల్ అంటే ఇంకేం వద్దులే, మనకి 3 సరిపోతాయి అని చెప్పేసి అని నేను అని చెప్తున్నాను. ఇది ఇలా అవుతున్న టైంలోనే మా అమ్మగారు అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ నన్ను అడుగుతున్నారండి. ఇదంతా అయ్యింది కానీ కూర ఉడుకుతూ ఉందన్నమాట.
కూర ఉడుకుతూ ఉంటుంటే నాకు ఎందుకో మధ్యలో డౌట్ వచ్చింది, ఈ కూర నిజంగా మా అమ్మ అన్నట్టుగానే టేస్ట్ కానీ లేకపోతే నా పరిస్థితి ఏటా అనుకున్నాను. సరేలే పోన్లే ఏం లేకపోయినా ఏం పర్లేదు, నేను మా అమ్మాయి కదా తింటా ఏం కాదులే అని చెప్పేసాను. నేనైతే మాత్రం మెల్లికి ఎలాగోలాగైతే మా గరిటె తిప్పేసినానండి ఆ రోజు. ఈ వంట అవుతున్నంతసేపు కూడాను ఏం చేయాలో నాకైతే అర్థం కాలేదు. ఒకవేళ ఫోన్ కానీ చూసానంటే కూర మాడిపోతుంది, అందుకని ఫోన్ కూడా చూడకుండా చాలా జాగ్రత్తగా వంట చేశాను. లాస్ట్ ప్రియ లక్కీ వాళ్ళు కూడా లేరనమాట, వాళ్ళతో కూడా మాట్లాడడానికి నాకు ఇవాళ ఆప్షన్ కూడా లేదు అసలు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు సండే అయినప్పటికీ కూడాను వాళ్ళు క్యాంప్ వెళ్ళిపోయారు. సో నేను ఒక్కదాన్నే వంట చేసుకున్నాను ఆ రోజు. ఈ వంట అంతా ఇలా అవుతున్న టైంలో కూర మా అమ్మ అన్నట్టుగానే టేస్ట్ అయితే మాత్రం లేదండి. ఎందుకంటే పండగ దాటిపోయిన తర్వాత నిజంగా ఈ చిక్కుడుకాయలు టేస్ట్ ఉండవంట. ఎన్ని మసాలాలు ఎన్ని కారం ఎంత ఉప్పు వేసినా కూడా నాకు ఆ టేస్ట్ అనిపించలేదు అస్సలు కూడాను. సరేలే మరి ఏం చేస్తాం అమ్మ తినీలని చెప్పేసి మా అమ్మకైతే అప్పచెప్పేశాను. ఇదంతా అయిపోయింది, చారు కూడా మరిగిపోయిందండి. చాలా చక్కగా కూడా పోపు పెట్టేసి నీట్గా చారులో అయితే పోపు వేస్తాను అనమాట. నాకు అన్నిట్లకన్నాను పోపు వేయడం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే పోపు వేసినప్పుడు వెంటనే పోపు ఆ చారులోకి వేసినప్పుడు టపటప సౌండ్లు వస్తాయి కదా, నాకు చాలా ఇష్టం ఆ సౌండ్. అందుకోసం అని చెప్పేసి ఎక్కువగా చారు చాలా ఇంట్రెస్టింగ్గా చాలా జాగ్రత్తగా పెడుతుంటారు. ఆ సౌండ్ కోసమనే ఎక్కువగా నేను పోపు అయితే మాత్రం వేస్తానండి, నాకు అంత ఇష్టం అనమాట ఆ సౌండ్ అయితే మాత్రం. కానీ మా అమ్మ మాత్రం ఎప్పుడు చెప్తారు, నువ్వు పోపు వేసినప్పుడు చాలా జాగ్రత్తగా వెయ్యి, ఏమైనా తేడా వచ్చిందంటే పోపు మీదకి వచ్చేస్తుంది అనేసి అని. నేనైతే మా చాలా జాగ్రత్తగా వేస్తుంటానండి. ఏదైతే నేను వంట అన్నీ కూడా చాలా జాగ్రత్తగా వండేసాను అనమాట. నాకు తెలిసి ఒక గంటన్నరలో అయితే మాత్రం ఇవన్నీ వండేసానండి. అంతేనండి ఈ video. Do like, subscribe to my channel. Bye bye.